నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గ్రామాల ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యే సత్కారం. కదం తొక్కిన అఖిలపక్షం కీస్పిట్ట పుట్టినరోజున సేవా కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Antargaon, Palakurthi మండలాల్లోని వివిధ గ్రామాల గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను ఆత్మీయంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈరోజు క్యాంపు కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రజాపాలన నేపథ్యంలో ప్రజల వద్దకే సంక్షేమ ఫలాలు అందించాలని సూచించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఈ నేపథ్యంలోనే రైతులకు సాగునీరు, తాగునీరు అందించడంతో పాటు సకాలంలో పంట పండించేందుకు తగిన సహకారం అందిస్తున్నదన్నారు. పంట దిగుబడికి సంబంధించిన గిట్టుబాటు ధరను రైతులకు అందించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రైతులను సంపన్నులుగా చేసేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికను చేపట్టిందన్నారు.
పిలిపించడం జరిగింది. గౌరవంగా సన్మాన కార్యక్రమం నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ ఎమ్మెల్యే గారు, మన తిరుపతి యాదవ్ అన్న గారు తెలుసు. కాకపోతే ఇప్పుడు మనకి ఎలా రేపు రాబోయే ఎలక్షన్ డెవలప్మెంట్ మీద ఉంటేనే మనం రేపు ఏ ఎలక్షన్ వచ్చినా నిత్యం ఏం చేయాలి, ఎట్లా చేయాలి, వాళ్ళు అడిగే దేనికి వెళ్ళి సరే ముందుకెళ్ళి దీన్ని తెలుసుకొని అయ్యో నన్ను పిలిస్తేనే ఉంటాం. ఖచ్చితంగా ఎక్కడికైనా పిలిపించి దాన్ని ముందుకెళ్ళి పని చేయాలి.
రామగుండంలో ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నెరవేర్చాలి. పూర్వ వైభవాన్ని మళ్ళీ నవ నిర్మాణం చేసి సాధించాలి.
యావత్ తెలంగాణకు నీళ్లు ఇస్తున్న ఎల్లంపల్లి ఈ ప్రాంతంలో త్యాగం చేసి, భూములను త్యాగం చేసి తెలంగాణకు సాగునీరు తాగునీరు ఇస్తున్న మన చుక్క నీరు వస్తున్న రాని తరుణంలో అనేక పోరాటాలు చేస్తే ప్రభుత్వం వచ్చినాక వెంటనే చేస్తామని చెప్పి ఇవాళ సాగునీరు ఇప్పించే కార్యక్రమంలో యుద్ధ ప్రతిపాదన పూర్తి చేసినటువంటి ఘనత ఈరోజు ప్రభుత్వానికి దక్కింది. కూడా జరగాలి అంటే నాలుగు వందల యాభై కోట్లతో నిర్మాణాన్ని ఇవాళ ఫైనాన్షియల్ క్లియరెన్స్ చేసి అది కూడా చేసే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం సిద్ధం కావడం ఇది ఒక గొప్ప వరంగా నేను భావిస్తా ఉన్నా. మనం ఉన్నామా లేమా అనేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. కానీ నాతో పాటు కదం కదం కలిపి నడిపిన గత ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలతో కలిసి ఉండాలి. ఇతర ప్రాంతాల్లో అవకాశం వచ్చినా నేను పోకుండా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి గురించి ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా నిరంతరం పోరాటం చేస్తూనే అన్ని రకాలుగా అందరితో అందుబాటులో ఉంటూ ఈ ప్రాంతాన్ని ఏదో ఒక రోజు మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి, నవనిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో నిరంతరం పోరాటం చేసుకుంటూనే ఉన్నా. చాలా మంది నిందలేస్తా ఉంటా. ఆర్థికంగా బలంగా ఉన్న నేను ఒకప్పుడు ముప్పై ఏళ్ల కిందనే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వచ్చినాను. నా కుటుంబం, నా భార్య, పిల్లలు మంచిగున్నారు, అన్నదమ్ములు మంచిగున్నారు కాబట్టి వదిలిపెట్టి పోలే. లేకుండా ఇలా ఉండే అక్క చెల్లెలు ఉన్నారు. ఊకూకే ఓడిపోతా ఉంటే, ఊకూకే అవకాశాలు రాకుండా ఉంటా ఉంటే, ఉన్న వ్యాపారం తగ్గుతా ఉంటే, మన తోటి ఉన్నవాడు మన పాటలు ఎదిగిపోయి ఎక్కడో కొండ మీద కూర్చుంటే ఎన్ని రకాల అవమానాలు గుర్తు వస్తా ఉంటే ఎదుర్కొని నిలబడి నా ప్రాంతం నుంచి ఒక అవకాశం రావాలని ఎప్పుడైనా ప్రయత్నం చేస్తూ చేస్తున్నప్పుడు ఆ కుటుంబం ముందుగా సహకరించకపోతే అందరికంటే అవమానంగా కుదించుకోపోయేటువంటి అవకాశం, దానికంటే బాధ ఏముండదు. ఇలా కుటుంబం ఉన్నది, కుటుంబంతో పాటు మీరందరూ ఎక్కడికి వెళ్ళినా మా భయ్యా అనుకుంటా నా ఎంబడి ఉన్నారు కాబట్టి ఈరోజు ధైర్యంగా నిలబడి పోరాటం చేస్తూనే ఉన్నా. ఒకరోజు అవకాశం వస్తుంది. వచ్చిన రోజు ఆ అవకాశాన్ని మరి మన నాయకుడు మన ఎంబడి నీడలా ఉండి పనిచేస్తున్న శ్రీధర్ బాబు గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారని ప్రభుత్వం రావడం వచ్చిన ఈ తరుణంలో నేను కలలు కన్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నాకు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కావాలి కావాలి కావాలని పోరాటం చేస్తుంటే ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నాయకులు పౌరోజ్ వద్దు, వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వద్దు, ఇక్కడ థర్మల్ ప్రాజెక్టు వద్దు వద్దు అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నా కూడా మన దగ్గర మన అందరి యొక్క ఆకాంక్ష ఈ ప్రాంతంలో one into eight hundred power plant ఉండాలి, ఎన్టీపీసీ ఉండాలి, ఐదు వందల మెగావాట్ కూడా కట్టాలని చెప్పి ఇవాళ ప్రభుత్వం గట్టిగా శ్రీధర్ బాబు గారు పోరాటం చేసి ఇవాళ తీసుకురావడానికి సిద్ధమైనటువంటి కార్యక్రమం.
కాగా పార్టీని గ్రామస్థాయి నుంచి బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మక్కాన్ సింగ్ అధ్యక్షతన జరిగిన పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్య అతిథులుగా Waqf board chairman Azmatullah Hussain, SUDA chairman Narender Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సమన్వయంతో పనిచేసి పార్టీని ప్రజల్లో మరింత బలంగా నిలపాలని సూచించారు. పార్టీ విధానాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ చేరవేయాలని వారన్నారు. గోదావరిఖని కోర్టు కాంప్లెక్స్ పక్కన అశోక్ నగర్ వెళ్లే దారిలో ఇటీవల కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డును మున్సిపల్ శాఖ వారు ఏదో రిపేరు పేరు మీద ఆ రోడ్డును పగలగొట్టి ఇప్పటికీ చాలా రోజులు గడుస్తున్నా ఆ రిపేరును పూర్తి చేయలేదన్నారు. గతంలో ఇదే స్థలంలో అనేక మార్లు రిపేర్లు చేసినప్పటికీ అది రిపేర్ కాకపోవడం అంటే మున్సిపల్ ఇంజనీర్ల పనితనం సరిగ్గా లేదనే అర్థమవుతుందని, కొత్తగా వేసిన రోడ్డును ఎవరు డ్యామేజ్ చేసినా లక్ష రూపాయల జరిమానా వేస్తామని ఎమ్మెల్యే ప్రజలకు హెచ్చరించిన మాట గాల్లో కలిసిందని న్యూ ఇండియా పార్టీ నేతలు జేవి రాజు, అశోక్ వేముల అన్నారు. ఈ మేరకు ఆ ప్రదేశాన్ని వారు ఈరోజు పరిశీలించారు.
ఈ అశోక్ నగర్లో ఉన్న ఈ పైలాన్ అంటే ఈ కోర్టు పక్కన ఈ రోడ్డు ఒక అత్యాధునికమైనటువంటి రోడ్డుని ఎమ్మెల్యే గారు వేస్తున్నామని చెప్పి ఒక నెల రెండు నెలల కింద వేయడం జరిగింది. అది వేసిన వెంబడే ఇక్కడ వాటర్ లీకేజ్ అవుతుందని ఇగో ఇదంతా తవ్వారు. అయితే ఎమ్మెల్యే గారు నినాదం మీరు వినే ఉంటారు, అందరూ ప్రజలందరూ వినే ఉంటారు. అంటే సామాన్య ప్రజలకి, ఇక్కడ నివాసం ఏర్పరచుకున్న ప్రజలకి, మరి ఇక్కడ షాపులు ఏర్పరచుకున్న ప్రజలకి ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఏంటి అంటే, ఈ రోడ్డుని ఇట్లా ఎవరైనా డిస్టర్బ్ చేసినా, దాన్ని పగలగొట్టినా, కూల్చినా లక్షకు పైగా ఫైన్ ఉంటుంది అని చెప్పి మరి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, నేను కూడా అదే అంటున్నా, మరి ప్రజలందరికీ లక్ష రూపాయలు ఫైన్ వేస్తా అన్నావు, వాళ్ళ అవసరాల రీత్యా ఏదైనా వాళ్ళ దానికి ఇష్ట అంటే సెట్ చేసుకోవడం కోసం వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే లక్ష ఫైన్ వేస్తా అన్నావు. మరి వాళ్ళ మున్సిపల్ ఇంజనీర్లు, మున్సిపల్ అధికారులు ఇగో ఇంత పెద్ద రోడ్ని డ్యామేజ్ చేశారు. మరి వీళ్ళకి ఎన్ని లక్షల ఫైన్ వేస్తావు అనేది ఇవాళ మున్సిపల్ ప్రజలందరికీ, ఈ కార్పొరేషన్ ప్రజానీకానికి మీరు చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉంది.
ఇదే సందర్భంగా మరి ఈ మున్సిపల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జేసీ గారు, అరుణ అరుణశ్రీ మేడం గారికి కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, గతంలో ఇక్కడ ఈ ప్లేస్లో దగ్గర దగ్గర పద్దెనిమిది సార్లు తవ్వడం జరిగింది. అది వాటర్ లీకేజ్ అని, డ్రైనేజ్ లీకేజ్ అని, ఏదో ఏదో పద్దెనిమిది సార్లు ఇదే ప్లేస్లో తవ్వడం జరిగింది. ఇగో ఈ ప్లేస్ అంతా. అంటే మీ మున్సిపల్ సిబ్బంది, మీ మున్సిపల్లో ఉన్న ఇంజనీర్లకి పనులు రావా? వాళ్ళకు అర్హత లేని వాళ్ళని ఇట్లా మీరు జాబుల్లో పెట్టుకున్నారా? వాళ్ళకి లక్షల లక్షల జీతాలు ఇస్తూ, వాళ్ళకి వాహనాలు ఇస్తూ, వాళ్ళకి సెల్ ఫోన్లు ఇస్తూ, వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇస్తూ, టీఏ డిఏ ఇస్తూ సకల సవలతులు మేము ఉద్యోగులకు కల్పిస్తున్నాం, మాకు వెళ్ళినా వెళ్ళకున్నా మేము కడుతున్న ట్యాక్సీలతో. మరి వాళ్ళు చేసే పని ఏంది? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎలా? ఎక్కడైనా రిపేర్ వస్తే ఒక్కసారి సరి చేస్తే అది సెట్ అయిపోవాలి. కానీ దాదాపు పద్దెనిమిది సార్లకు పైగా ఇక్కడ ఈ ప్లేస్లో రిపేర్ చేయడం జరిగింది. ఈ ధనం అంతా ఎవరిది? మాది కాదా? మా ధనాన్ని ఇట్లా దుర్వినియోగం చేయడానికే వీళ్ళని నౌకర్లుగా మేము పెట్టుకున్నామా? తర్వాత ఇదే విషయం మీద మీ యొక్క మున్సిపల్కి నేను సమాచార హక్కు చట్టం కింద లెటర్ పెట్టుకోవడం, అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎన్ని
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre seventy white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre eighty white linen shirting, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
గోదావరిఖనిలో పుట్టిన, పెరిగిన, ఎదిగిన బుల్లితెర, వెండితెర మీద నటనతో తెలుగు రాష్ట్రాల్లో వెలుగులు విరాజిమ్ముతున్న యూట్యూబ్లో సహజ నటి కీస్పిట్టగా పేరొందిన స్వప్న పుట్టినరోజు వేడుకను గోజ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖనిలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ ప్రాంతంలోని ప్రముఖ యూట్యూబ్ ప్రముఖుల మధ్య స్వప్న ఆత్మీయులు నిస్సాయులకు పాకెట్ మనీని అందించారు. వారి మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా స్వప్న లక్ష్యంతో, పట్టుదలతో అనేక అడ్డంకులను అధిగమించి నటనా రంగంలో ఉన్నత స్థాయికి చేరడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారుడు Dameri Shankar, Telangana short film producers welfare association Peddapalli జిల్లా శాఖ అధ్యక్షుడు Kommu Kumar Yadav, Kalatoranam short film artist welfare association convener Vemula Ashok, కళారంగంలోని బాధ్యులు శ్రీకాంత్, జక్కిని శ్రీలత నేత Anjaiah, master Sarvesh, V six Shankar, doctor Shankaralingam, Damera Rajesh, Laxman తదితరులు ఉన్నారు.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఈ నెల ఇరవై ఒకటిన చౌరస్తాలో మల్లేష్ అనే చిరు వ్యాపారికి చెందిన బిల్డింగును కూల్చివేసిన ఘటన రోజు రోజుకు వేడెక్కుతూ ఉంది. జేఏసీగా ఏర్పడిన బీజేపీ, బీఆర్ఎస్ తదితర పలు పార్టీ నాయకులు ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ముందుకు అడుగులు వేస్తున్నారు. రోజుకో నిరసనను వ్యక్తం చేస్తున్నారు. మల్లేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని వారన్నారు. అభివృద్ధి పేరిట రామగుండం, గోదావరిఖని ఎన్టీపీసీల్లో కూల్చివేసిన చిరు వ్యాపారులకు చెందిన షాపులను తిరిగి నిర్మించాలని ఈరోజు అఖిలపక్ష నేతలు కదం తొక్కారు, కన్నెర్ర చేశారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్, కాంగ్రెస్.
ఎట్లా రాదన్న, బరాబర్ ఉంటుంది.
కూల్చివేతలను వెంటనే నిలిపివేయాలి. కూల్చివేతలను వెంటనే. నశించాలి కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యం. రామగుండంలో అక్రమ కూల్చివేతలను వెంటనే
అక్రమ కూల్చివేతలను.
వద్దురా నాయనా! కాంగ్రెస్ నాయకుల గుండాయిజం, కాంగ్రెస్ నాయకుల గుండాయిజం
చూడకుండా పార్టీకి ఇద్దరు ఇద్దరు ప్రతినిధుల చొప్పున
ఉందా? రామగుండంలో ఉందా ఉందా? ప్రజల ఉసురు పోతున్న కాంగ్రెస్ పార్టీ రామగుండంలో పేద ప్రజల ఉసురు పోసుకుంటున్న
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వెంటనే స్పందించి సిరిశెట్టి మల్లేశంకు షాపు కూల్చిన చోటే తిరిగి షాపు నిర్మాణం చేసి ఇవ్వాలని రామగుండం మాజీ శాసనసభ్యుడు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూల్చివేతలకు నిరసనగా ఈరోజు అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. స్థానిక మున్సిపల్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించారు. మున్సిపల్ కార్యాలయం ముందు అఖిలపక్ష జేఏసీ మహాధర్నా చేపట్టింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు బీజేపీ నేత కందుల సంధ్యారాణి, కౌశిక హరి తదితరులు మాట్లాడారు. అఖిలపక్ష నాయకులు మూల విజయారెడ్డి, కౌశిక హరి, గోపు ఐలయ్య యాదవ్, పర్లపల్లి రవి, నారాయణ దాస్ మారుతి, తోట వేణు, ఇరికిల్ల రాజనర్సయ్య, జేవి రాజు, కృష్ణ, కందుల సంధ్యారాణి, కొండపర్తి సంజు, కోమల్ల మహేష్, పిడుగు కృష్ణ, కల్వచెర్ల కృష్ణవేణి, గాదం విజయ, జనగామ కవిత సరోజిని, బాదే అంజలీదేవి, నారాయణ దాస్ మారుతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అనేక చిరు వ్యాపారస్తులు, అనేక మంది చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసి, అనేక మందిని నిరాశ్రయులను చేసి, అనేక మందికి ఆస్తి నష్టం కలిగించి, ఒక్కరికి కూడా ఉపాధి చూపించుడు కానీ, నష్టపరిహారం ఇప్పించుడు కానీ, పునరావాసం కల్పించుడు కానీ ఏది కూడా చేయనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పాలన రామగుండంలో మక్కాన్ సింగ్ ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి ఈ యొక్క పాలనను నిరసిస్తూ ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని అయిన కూడా ఒక్కటైనటువంటి సందర్భం. గత ఆరు రోజులుగా సిరిశెట్టి మల్లేష్ లలిత కుటుంబం ఇవాళ చౌరస్తా వేదికగా టెంట్ వేసుకొని కూర్చుంటే ఒక అధికారి రాడు, ఒక ప్రజాప్రతినిధి రాడు. మరి దీనికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలని జేఏసీ ప్రకటించినా కూడా ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. అందుకోసమే ఈ రోజు నుండి జేఏసీ ఉద్యమ కార్యాచరణను చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ముందు ఈ యొక్క మహాధర్నా కార్యక్రమము నడుస్తున్నటువంటి యొక్క సందర్భంగా మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సిరిశెట్టి మల్లేష్ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఏదైతే ఆయన కూల్చినటువంటి కుట్టడానికి కట్టడానికి ఆ బాధ్యులైనటువంటి వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి. ఆ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. ఇప్పటి వరకు వాళ్లకు వాళ్లకు ఆధారం చూపెట్టలేదు. గాంధీ మార్కెట్ పోయింది, ఓల్డ్ అశోక్ పోయింది, చౌరస్తాలో పోయింది. ఇన్ని నష్టం జరిగినా ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇప్పించినటువంటి దాఖలాలు లేవు. అందుకోసమే ఇలా పార్టీలు జెండాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ మొదలైంది. ఏదైతే
ఇన్ని కూల్చివేతలు జరిగినా కానీ ఇప్పటి వరకు కూడా ఒక అధికారి రాడు, స్పందించాడు. ఎక్కడ అన్యాయం జరిగినా ఏ అధికారి రాడు. వసూలు చేసుకోవడము, బూడిద దందాలలో కమిషన్లు తీసుకోవడానికి కూడా అధికారులు ముంగట ఉంటారు. కానీ ఒక సామాన్య ప్రజానీకానికి నష్టం జరిగితే ముందుకు రారు. ఇవాళ ఇన్ని సంఘటనలు జరిగినా కానీ ఒక్క లలిత మల్లేష్ సిరిశెట్టి వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఒక్కరు చేస్తే ఇవాళ ఐదు రోజులల్లా ఇంతమంది ఇవాళ అఖిలపక్షం దాకా వచ్చి వాళ్ళందరూ నడుస్తా ఉన్నారు. ఇవాళ నేను అంటా ఉన్నా, ఇక్కడ కూర్చున్నోళ్ళే కాదు, ఈ మాధ్యమాల ద్వారా ఇన్న ప్రతి ఒక్కరి గుండె కూడా దీనికి పాజిటివ్ గా స్పందిస్తా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలకు వ్యతిరేకంగా ప్రతి గుండె కూడా స్పందిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు కావచ్చు, అధికారులు కూడా కావచ్చు. అధికారులది తప్పు లేదు. ఇక్కడ అధికారులను నియంత్రిస్తున్నటువంటి శక్తి ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే ఈ ఊర్లో పుట్టినావు, ఈ వేర్లో పెరిగినావు, ఎక్కడెక్కడో పెరిగినావు, నువ్వు వచ్చినావు, నువ్వు ఏడిస్తే తూడిస్తే నీకు ఇక్కడ అధికారం ఇచ్చారు, తొంభై ఆరు వేల ఓట్లు ఇచ్చారు. నేను చెప్తా ఉన్నా, मक्कान सिंह, ये गोदावरी रामगुंडम किसी बाप का नहीं है। ये पूरा हमारा यहाँ का सत्तर साल से जो जी रहे इधर, उन लोगों का हक है। क्या आपका दादा परदादा का विरासत में आपको एमएलए गिरी नहीं है? ఇక్కడ ప్రతి ఒక్కరూ కష్టపడి నీకోసం చేస్తే వచ్చింది. నువ్వు ఇప్పటికి కూడా ఒక నియంతృత్వ పోకడలతోటి, ఒక హిట్లర్ లాగా, ఒక నువ్వు పాత ఎప్పుడో మనం విన్న కథలల్లో ఉన్న రాజులు దౌర్జన్యం చేసే రాజుల లాగా ఇవాళ నీ ప్రవర్తన ఉన్నది. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఇప్పటికీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మాకేమన్నా ఎక్కువ ఇక్కడ కొట్లాడుతున్నాం అన్నయ్య? ఇంతమంది గోస పడతా ఉంటే అనేక సార్లు అనేక మంది పిలుపులు ఇచ్చి, బంధు పిలుపులు ఇచ్చి ఏమేమో చేస్తే నీకు ఏమున్నది? నువ్వు లక్షల రూపాయల బట్టలు వేసుకొని షోక్గా తిరుగుడు ఒకటి వస్తుంది నీకు. అరే ఇవాళ మేము అడుగుతా ఉంటా, మా మీద చాలా మందితోటి నువ్వు నిర్బంధంగా, ఆ కార్యకర్తలు నాయకులకు నేను చెప్తా ఉన్నా, మీరు నిర్బంధంగా మిమ్మల్ని తిడితేనో ఏమో చేస్తేనే ఇవాళ మమ్మల్ని తిడతా ఉన్నారు.
మీ ఇళ్లలో పోయి అడగండి, మీ ఫ్యామిలీలు ఏం చెప్తాయో, మీరు తిట్టేది కరెక్టా, కూలగొట్టుడు కరెక్టా అని ఫస్ట్ మీ కుటుంబ సభ్యులను అడగండి, మీకు తెలుస్తుంది. మేమేమో అధికారం కోసమో పోటీలు చేయడం కోసమో చేస్తలేము ఇవన్నీ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యే పోటీ చేయరు, ఇరవై మూడులో ఎమ్మెల్యే పోటీ చేయలే. రేపు అవకాశం వస్తే చేస్తాం, లేకపోతే లేదు. కానీ మేము ఇక్కడ నలభై ఏళ్ల నుంచి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఏ కార్మికులకు నష్టం జరిగినా, ఏ వ్యక్తికి నష్టం జరిగినా ముందుండి పోరాటం చేసినాం. నీ లెక్క ఎక్కడో పోయి జాక్కొని ఉండలే. కరోనా వస్తే కూడా ఇక్కడనే ఉన్నాం. అదేవిధంగా ఏ వ్యక్తి చనిపోయినా, కేరళ అయినా చనిపోయినా, ఉత్తరప్రదేశ్ అయినా చనిపోయినా, బీహార్ అయినా చనిపోయినా, ఎవరు చనిపోయినా కానీ మేము అక్కడ ఉండి రోజుల కమాన కొట్టాడి వాళ్లకు నష్టపరిహారం ఇప్పించినాం. ఎక్కడో ఎవరో దూరదేశాల వాళ్ళకు మేము కొట్టాడితే ఇక్కడ మా ఇంటి పక్కకు ఉన్న వాళ్ళు మాతోటి నలభై ఏళ్ళకెళ్ళి కలిసి ప్రయాణం చేసిన వాళ్ళ కోసం మేము కొట్టాడకపోతే మేమెందుకు ఇక్కడ ఉండి ఈ ప్రయాణం అంతా మాకు ఎందుకు? మేము ఉద్యోగం విడిచిపెట్టుకొని ఇవన్నీ విడిచిపెట్టుకొని వాళ్ళ ప్రజలంబడి నలభై ఏళ్ళకెళ్ళి ఏం ఆశించకుండా తిరుగుతా ఉంటే బరాబర్ కొట్లాడతాం. నువ్వు కాదు నీ జేజమ్మ వచ్చినా కానీ ఎవరితోటైనా కొట్టాడే శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవుడిచ్చిండు. గోదావరి కనే అనేదే ఒక ప్రత్యేకమైనది. ఇవాళ ఒక్క కుటుంబం పోరాటంతో మొదలైతే ఇవాళ ఇక్కడికి వచ్చింది. వస్తది, తప్పకుండా వస్తది. నువ్వు గద్దె దిగదాకా కూడా ఈ పోరాటం జరుగుతుంది, నీ మనసు మార్చుకునేదాకా జరుగుతుంది, ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం కదిలి వచ్చేదాకా కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా మేము తప్పుడుగా పోతలేము. నిన్న మొన్న అరే అంటేనే అంత కోపం వచ్చింది. మేము అనేక అధికారులను ఏదైతే కార్మిక సంఘాలలో యాజమాన్యంతో అనేక సందర్భాల్లో అరే అని మాట్లాడినావు, నువ్వు వందల సార్లు మాట్లాడినావు కొంతమంది మీద, అంతకంటే ఎక్కువ భాష వాడతావు నువ్వు. మరి మేము ఎందుకు మాట్లాడాం నీకు అరే అంటే నేను నొప్పి అయితే, మరి ఇన్ని కుటుంబాలు కూలిపోతా ఉంటే మాకు ఎంత బాధ కావాలి మనిషిగా? దయచేసి ఆలోచించండి. నీ లీడర్ను అరే అంటే నీకు బాధ అయితే నలభై ఏళ్ళకెళ్ళి కష్టపడి కట్టుకున్న కొంపలన్నీ కూలగొడతా ఉంటే వాళ్ళ కుటుంబాలకు ఎంత బాధ అవుతుంది, మాకెంత బాధ అవుతుంది? ఇది దయచేసి గమనించండి. ఇదేదో రాజకీయం చేసే కోసం చేస్తలేం మేము. దయచేసి పద్ధతి మార్చుకోండి కాంగ్రెస్ నాయకులారా. ఇప్పటికైనా మీ నాయకులకు చెప్పి, ఆ పొరలు బాగా గమ్మినాయి. మా వాళ్ళు తొంభై ఆరు వేల ఓట్లు వేస్తే కళ్ళకు పొరలు గమ్మినాయి బాగా. ఆ పొరలను తొలగించుకొని ఆపరేషన్ చేయించుకొని కొద్దిగా అహంకారం ఉంటే తగ్గించుకొని దయచేసి వాళ్ళకు న్యాయం చేయండి. ఈ ఊర్లో ఇట్లాంటి విధ్వంసం చేయకండి, ఎవరిని గోస పెట్టకండి. గోదావరి కని గోస పడతా ఉంది, గోదావరి కని గోస పడతా ఉంది. దయచేసి అందరు న్యాయం చేయండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రెండు వేల ఇరవై మూడులో ఇదే నెలలో గోదావరిఖనిలో ఉడుము వచ్చింది. ఆ ఉడుము వచ్చిన కాడ నుంచి ఇలా పేదోళ్ళు ఇళ్ళ ఇల్లు ఖాళీ చేసుకొని రోడ్డు మీద తట్టబుట్టెత్తుకొని నిలబడాల్సి వస్తుంది. ఉన్న దేవుళ్ళు కూడా గుళ్ళల్లోకి వెళ్ళొచ్చి బయట నిలబడాల్సి వస్తుంది.
ఇలా ఈ ఊరు వల్లకాడై ప్రజలందరూ కూడా ప్రజలందరూ ఇవాళ ఏం కోరుకుంటారంటే, ఒకప్పుడు స్వాతంత్రం కోసం కొట్లాడినాం, మళ్ళీ తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇలా ఈ గోదావరిఖనిలో ఆ ఉడుము ఎల్ల ఎప్పుడు వెళ్ళిపోతుంది అని చెప్పి ఇలా బాధతోటి ఆవేదనతోటి ఉన్నారు. ఇలా మక్కాన్ సింగ్ నేను అడుగుతా ఉన్నాను సూటిగా, నీకు మా ముందుకొచ్చే మాట్లాడే దమ్ముందా? ఇవాళ నువ్వు బూడిద పైసలు అడ్డగోలు కోట్ల రూపాయలు తింటున్నావు, కానీ మేము అడగలే. ఇలా మట్టి పైసలు తిన్నా అడగలే, ఇసుక పైసలు తిన్నా అడగలే, నువ్వు ఓపీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు తిన్నా అడగలే. కానీ మా పో పేదోడి నోటికాడ బుక్కను గుంజుకొని ఇలా మా పేదోడి నీడను కూల్స్తే బరాబర్ అడుగుతాం. నువ్వు అనుకుంటున్నా కావచ్చు రెండేళ్ళు అయింది, అలా ఇంకో మూడేళ్ళు అయితే అయిపోతుంది, అప్పటిదాకా నన్ను ఏం చేయరా నువ్వు అనుకుంటున్నావేమో. ఇంకా అడ్డగోలు భాషలో మాకు కూడా మాట్లాడచ్చు, కానీ మాట్లాడం. మాకు పద్ధతి ఉన్నది, లెక్క ఉన్నది. బరాబరి నూటికి నూరు శాతం నేను చెప్తా ఉన్నా, వడ్డీ నయా పైసాతో సహా రెండు వేల ఇరవై ఎనిమిదిలో లెక్క చెప్పుతాం మేమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇలా నిజంగానే Lakshminagar, Kalyan Nagar, Markandeya colony, Ramagundam town area, N T P C ఎక్కడికి పోయినా వాళ్ళ ఎంతో ఆవేదనతోటి ఎంతో ఆవేదనతోటి ప్రతి ఒక్కరు చెప్పే ముచ్చట, ఇలా మేము మాట్లాడితే మా మీద కేసులు పెడతారేమో, మేము రోడ్డు మీదకి వచ్చి అడిగితే, మేము కోర్టుకు పోతే ముందుగాలే జేసీబీ మా ఇంటి మీదకి పంపుతారని చెప్పి ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ కోసం కొట్లాడేటప్పుడు మనం గియన్ని ఆలోచించినామా? మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించి రోడ్డు మీదకి వచ్చినాం కదా, ఇలా ఎందుకు భయపడాలి? ఇలా నేను చెప్తా ఉన్న బాధితులందరూ మీరు రండి, మీ వెనుక మేము నిలబడతాం, గిదే జేఏసీ నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటైనాం, అందరం ఒకటైనాం. ఇలా దిగచ్చి ఏం చేసిండ్రు? ఇలా నీ అయ్య జాగీర్ కాదు ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం. ఆనాడు గుళ్ళు గుల్ల కొడితే అందరం ఒకటైతే ఆడపోయి సత్యనారాయణ వ్రతాలు చేసుడు, ఇంకొకడ పోయి ఇంకో కొబ్బరికాయ కొట్టుడు, ఇట్లా చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో ఎన్నో కుప్పిడి గంతులు నాటకాలు వేసిండ్రు. కానీ ఇలా జనాలకు అర్థమైందా లేదా? రేపు మీకోసం కూడా మేము కొట్లాడతాం, నిలబడతాం, మాకు పోయేదేం లేదు, మా కోసం బాధపడేటోళ్ళు ఎవరు లేరు, మీకు ఏదన్నా అయితే మీకోసం నిలబడతాం. కాబట్టి దయచేసి బాధితులందరినీ కూడా రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇలా ఒకటా రెండా ఇలా అధికార దుర్వినియోగం చేస్తావు, ఇదంతా అధికారుల మీదకి నెట్టేస్తావు. నీ కుటుంబం మొత్తం నువ్వు ఒక్కడివి ఎమ్మెల్యే అయితే నీ కుటుంబంలో నీ భార్య ఎమ్మెల్యే, నీ కొడుకు ఎమ్మెల్యే, నీ చుట్టూన్న బినామీలు ఎమ్మెల్యేలు. ఇలా వాళ్ళతోటి ఎన్ని రకాలుగా ఎంతమంది ఇబ్బందులు పడతా ఉన్నారో ఒక్కసారి ఒక్కసారి బయటకు వచ్చి చూడు, నీకు అర్థమవుతుంది. కాబట్టి అలా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, సిరిశెట్టి మల్లేష్ అన్న కుటుంబానికి న్యాయం జరగాలి. జరిగేంత వరకు ఈ పోరాటం ఇట్లనే కొనసాగుతుంది. నువ్వొస్తావా, నీ తాబేదారులు వస్తారా, రండి, మల్లేష్ అన్నకి ఏం న్యాయం చేస్తారో చెప్పండి. చెప్పేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
అభివృద్ధి అంటున్నావు, అభివృద్ధికి ఎవరు వ్యతిరేకం కాదు, అభివృద్ధి జరగాలి. కానీ ఏంటిది అభివృద్ధి అంటే ఒక రోడ్ల వెడల్పు, హోర్డింగ్స్, లైటింగ్స్, పార్కులు ఇవి కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. సింగరేణితోని పోరాడి అనుబంధ సంస్థలు తెప్పియండి, పరిశ్రమలు తెప్పియండి, అందరికీ ఉద్యోగాల కల్పనలో మీరు భాగస్వాములు కాండి. అంతేకాదు ఇక్కడ విచ్చలవిడిగా యువకులంతా ఇవాళ గంజాయి మత్తులో పడి పనికి రాకుండా పోతున్నారు. వేలాది మంది యువకులు ఇవాళ సింగరేణి ప్రాంతం ఎక్కడ చూసినా ఎవరితోని మనం మందలించినా కూడా గంజాయి. అలాంటి వాటిపైన నిఘా పెట్టి చర్యలు తీసుకొని సక్రమైనటువంటి మార్గంలో మీరు పెట్టండి. కానీ కేవలం రోడ్లు వెడల్పు మాత్రమే ఇక్కడ మన ఆకలి నింపదు, అభివృద్ధి కాదు. మీరు ఏ ప్రణాళికతో మొదలుపెట్టారు? మార్గదర్శకాలు ఏమిటి? కూల్చివేతల తర్వాత ప్రత్యామ్నాయ చర్యలు ఏమిటి? ఓకే, మీరు రోడ్లు వేద్దామంటున్నారు, దానికి అడ్డంగా వచ్చినటువంటి షాపులు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏ ఉంటే అవి తీసేస్తున్నారు. మరి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చూపిస్తారు మీరు? వాళ్ళ ఆధారం ఏంటి? అది కూడా మన బాధ్యతే కదా, మనం కేవలం కూల్చివేయడం వరకే కాదు కదా అనేటువంటిది గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.